గత పది సంవత్సరాల నుండి మేము కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాం మా తాత కాంగ్రెసే మా అయ్యా కాంగ్రెసే పుట్టి నుండి మా కాంగ్రెస్ ఉండే అందులో మీరంటే బాగా అభిమానం వినోద్ సారప్ప నుండి మేము కొనసాగుతూనే ఉంటున్నాం సార్ మొన్న కూడా గత ఎలక్షన్లో కూడా మీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మేము జడ్పీగా పోటీ చేసి ఇరవై లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకొని పార్టీ ఉనికి కాపాడినాం సార్ అది ఓటమి గెలుపు సహజం సార్ కానీ ఈరోజు సార్ తమరుకు తమరుకు తెలిసి జరుగుతుందని తెలియకున్నాడు ఇక్కడ స్థానిక నాయకులు బీఆర్ఎస్కే మద్దతు పలుకుతుండ్రు ఇక్కడ బీఆర్ఎస్ పాలన నడుస్తాను సార్ ఐకేపీ అని సెంటర్ ఉంటే ఇంతకుముందు సిఏ గారు పది సంవత్సరాలు అతనే నడుపుకున్నాడు ఆ బీఆర్ఎస్ వాళ్ళ భార్యలే నడుపుకున్నారు సార్ మాకు ఒక సెంటర్ కావాలన్నాం దయచేసి మీ దగ్గరికి హైదరాబాద్కి వచ్చినాం మొన్న పదకొండు తారీఖు ఇక్కడికి వచ్చినాం క్యాంప్ ఆఫీస్కి వచ్చినాం కానీ ఇక ఇస్తా ఇస్త మిమ్మల్ని తప్పుడు సమాచారంతో అయిన మీ పిఏ గారు నవీన్ రెడ్డి స్థానిక నాయకులు మాకు సెంటర్ రాకుండా చేసి ఓన్లీ సెంటరే కాదు సార్ ప్రతి పనులా ఇక్కడ డిఆర్ టీఆర్ఎస్కే మనం వత్తాస్పలికే రోజులు వస్తున్నాయి సార్ దయచేసి ఇలాంటి కరెక్ట్ కాదు ఇప్పుడు టీఆర్ఎస్ క్యాండిడేట్లే ఐకేపీలో వాళ్ళే అలా భార్యలే కాంగ్రెస్లో ఉన్న వాళ్ళను తీసి పక్కకు పెట్టి ఆ సీసీ రేవత అనటామా రేవ మా సుమనాన్న సుమనన్న మొన్నటి దాకా అన్న సుమన్ సార్ సుమనుకు నివాళులు అర్పించిన వాళ్ళు నివాళులు హార్దికు పట్టిన వాళ్ళకు మీరు సెంటర్లు ఎట్టుచుకుంటారు సార్ ఏ విధంగా సార్ సార్ మీ కొరకు మేము ప్రాణాలు అర్పించి దిగినాం సార్ కార్యకర్తలు చంపుకుంటారా మరి మరి ఏమంటారు మీరే చేయండి సార్ సార్ ఇది కరెక్ట్ కాదు సార్ సార్ ఇరవై రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి మీ చుట్టూ తిరుగుతున్నాం సార్ సార్ నేను ఒక్కని కాదు సార్ ఒక్క యాభై మంది తిరుగుతాను మీ దగ్గరికి ప్రతిసారి వస్తున్నాం చేస్తున్నాం బాబు చేస్తున్నాం సార్ ఇదేండి సార్ వాత బీఆర్ఎస్కం డిసిఎంఎస్ టూ ఆట వెంటనే మంజూరు చేసింది ఏ విధంగా సార్ సార్ మాతో యుద్ధం చేస్తారు మా కార్యకర్తలు చేతులు ఎరగకొడతాడు అప్పుడు పది సంవత్సరాలు అతనే ఇప్పుడు కూడా పది సంవత్సరాలు అతనే మరి మేము ఎందుకు సార్ తమ గెలిపించుకొనింది ఎంపీ సార్ అప్పుడు అగనిష్టగా చేస్తారు మీ ఎలక్షన్లో అగనిష్ఠగా చేస్తారు పైసలు పంపకోవాలో ముందుండి పంపిస్తారు వాళ్ళు మళ్ళీ ఇప్పుడు సెంటర్ల విషయానికి కష్టాలక ఇంద్రమ కమిటీలు అంటే మళ్ళీ వాళ్ళదే సార్ పాత కార్యకర్తలు మీరు ఏం చేసుకుని సార్ కళ్యాణ నుండి జరిగే కార్యకర్తల పరిస్థితి ఏంటి సార్ ఇప్పటికైనా దయచేసి మాకు సెంటర్ హెల్ప్ మేము ఎంతో ఇప్పటికీ నేను ఏ సెంటర్లో లేకున్నా కానీ సోకుల స్వామి అని అతని బారి ఉన్నది అని కుకారాలు పుట్టిస్తాను అప్పుడు సమాచారం ఇస్తుంది సార్ నవీన్ రెడ్డి తప్పుడు సమాచారం సార్ ఇరవై ఐదు వేలు పెట్టి మా కార్యకర్తలు అందరం కలిసి రోడ్ పోసుకున్నాం సార్ అది శ్మశాన వాటికి వెళ్తుంది డంపింగ్ యార్డు పెడుతుంది సార్ తమరు సెంటర్ ఇస్తారని ఇగో పందరు కూడా వేసుకున్నారు సార్ ఇగో రైతులు చూడండి సార్ రైతులు వాటిని పోసుకున్నారు మమ్మల్ని నమ్మి రైతులు బట్టలు పోసుకున్నారు సార్ కానీ తీరాస్తే వాళ్ళు డీసీఎంఎస్ టూ అని కాంగ్రెస్ కార్యకర్తలు ఓలు పెట్టి వాళ్ళు మీరిచ్చిన నమ్మకంతో వాళ్ళు సెంటర్ దగ్గర చేస్తారు సార్ మేము ఎందుకు సార్ బతికి సార్ దయచేసి చెప్తున్నాం మేము ఏదో బ్లాక్మెయిల్ చేస్తే భయపెడతాను కాదు ఈ సెంటర్ ఖచ్చితంగా డీసీఎంఎస్ టూ అని బీఆర్ఎస్ కార్యకర్తలు సెంటర్ క్యాన్సల్ చేసి మాకు మాత్రం మేము ఒక్కలేమున్నాం సార్ నా పేరు కాదు సార్ ఏదో మేము మిమ్మల్ని అందం కాదు మా నూట యాభై మంది కార్యకర్తలు ఉన్నాయి సార్ మా పేరు మీద ఎవరి పేరు మీదనే మాకు ఒక్క సెంటర్ అయినా కాదు సార్ నాలుగు సెంటర్లు ఉంటే వాళ్ళకి ఇచ్చినాక మేము ఎందుకు సార్ మిమ్మల్ని గెలిపించుకుని ఎందుకే సార్ మిమ్మల్ని గెలిపించుకుని ఎందుకేనా సార్ చెప్పండి మీరే చెప్పండి కార్యకర్తలు కాపాడుకునేది ఉన్నదా మమ్మల్ని చంపుకునేది ఉన్నారు సార్ ఇరవై తారీఖు నాడు సార్ క్యాంప్ ఆఫీస్ ముంగట మేము భార్య భర్తలం ఖచ్చితంగా మందాలి సత్తం అప్పులు చేసుకొని బతుకుతాం సార్ ఇదేనా సార్ పరిస్థితి ఇరవై తారీఖు నాడు చచ్చిపోతాం సార్ మీ భార్య భర్తలు చచ్చిపోతాం మా పిల్లల బాధ్యత మీదే సార్ మా చావుకు మా ఇద్దరు చావుకు మాత్రం కాంగ్రెస్ పార్టీ అందులో మీరే సార్ దయచేసి నిర్ణయం కాకుండా మేమైతే బ్రతకం సార్ క్యాంప్ ఆఫీస్ నాడు చచ్చిపోతాం అంతే ఎందుకు సార్

అట్టెల రాజా అన్న అతడు నా కులం సార్ బాల కులం పెట్టి కులం పెట్టి మా కులం పెట్టి నన్ను పెళ్ళాన్ని వాళ్ళందరూ తిడితే సార్ ఇప్పుడు నా ప్రస్తుతం సిఐ గారికి మేము కాంప్లైంట్ ఇస్తే మూడు కాంప్లైంట్ సార్ తమరు ఫోన్ చేసిండట తమరు ఫోన్ చేసి కేసు ఆపుతారా సార్ ఎంతవరకు కాదు సార్ మన్య ఫోన్ ఆపుతారా మీరు మన్య ఫోన్కి అన్యాయం చేస్తారు సార్ మాన నాది అప్పుడు అన్యాయం చేస్తాడు అట్టేళ్ల రాజా మీద చేయి పడితే బాగుంటుంది అని మీరు తమరే ఫోన్ చేసిండట అతను మాకు సార్ ఉండగా అంటే రేపు మా మామూలుగా చంపిలాగానే అంతేనా సార్ సిపి గారి దగ్గర కూడా విను సార్ ఏసీపీ గారి సిపి గారి దగ్గర పోతే తమరు పేరు చెప్తాను సార్ అట్టల రాజ మాటలు కాపాడుకునే రైతులు ఎంత గురించి కూడా చాలా కొట్లు అన్నాం సార్ కుమార్స్వామి గోదావరి కుమారస్వామి గోదావరి ఖాన్ కుమార్స్వామి చెప్తే నేను విలువ ఉంటే టీఆర్ఎస్ మన్నిస్తారు ఇక్కడ మేము కొట్లానికి విలువ సార్ మీరు ఇచ్చేది ఎందుకు ఇట్లా మిస్గైడ్ చేస్తుండ్రో మాకు అర్థం కావట్లేదు సార్ మేము మీ మీ తప్పిదా ఉందా లేదా మాకు తెలియదు కానీ స్థానిక మండల నాయకులు మిమ్మల్ని మిస్గైడ్ చేస్తుండ్రు పార్టీని చంపుతాను ప్రయత్నం చేస్తున్నారు సార్ మండల నాయకులు కొందరు గతంలో అదే నాయకులు అదే సెంటర్ లో ఉన్నోళ్ళని లాక్కొని అలా కొడుకు పెట్టించుకున్నారు సార్ పేర్లు తీయద్దాని ఇప్పటికి తీస్తలేము కానీ అదే సెంటర్ ని లాక్కొని అలా కొడుకు పెట్టించుకున్నాడు సార్ మీకు ఇంకా ఏమి ఆసనాల్లో ఏం జరుగుతుందో తెలుస్తలేదు బాగా అన్యాయం పదేళ్ల నుండి తిరిగే కార్యకర్తలు ఉంచుకుంటాను సార్ ఇప్పటికీ పదేళ్ళు అవుతాను సార్ ఇంటి జాన్సులు చేసిన వాళ్ళకు టీఆర్ఎస్ జెండలు పట్టుకొని గులాబీ జెండా పాటలు వేసుకుని వరకు మీ సెంటర్ ఏ విధంగా ఇస్తారు కూడా ఇప్పుడు ఇచ్చిన సెంటర్ మా ముంగట కామెంట్లు చేసుకుంటున్నారు సార్ ఎన్ని లక్షలు ఎన్ని ఆరు నెలల సుమ దగ్గర పోతాం అంటారు సార్ వాళ్ళు ఇప్పటికి సార్ వాళ్ళ ఫోటోలు కూడా మేము మార్కింగ్ పెట్టి మీకు పంపిస్తాం సార్ వాళ్ళ ఫోటోలు కూడా ఏ విధంగా ఇస్తారు సార్ డీసీఎం టూ ఆట మీరు కష్టపడే కార్యకర్తలు ఓలిపెట్టి మీరు మొన్న నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకు సార్ కర్ణసా రావును చెప్పి మమ్మల్ని సిట్లు పెడతారు సార్ పంపిస్తారు మరి ఈ దగ్గరికి రావాలి ఆయన ప్రేమ్ సాగర్ దగ్గరికి రావాలంటే రాలేము కర్ణాసాగర్ సార్ దగ్గరికి రమ్మంటే రాలేము ఎందుకంటే పదేళ్ళ నుండి మేము కొట్లాడుకుంటాం ఉంటాను ఇప్పుడు ఈ వర్గాలు ఈ మండలి ప్రెసిడెంట్ సార్ చెప్తున్నా నాకు చాలా కష్టపడి పనిచేసిన ఉన్నారు ఇక్కడ వార్డ మెంబర్లు విలేజ్ ప్రజలెంట్లు ఊతి ప్రజలెంట్లు కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా ఎంపీటీస్గా పోటీ చేసి గిడిపి సీట్లుగా పోటీ చేసి ఎంతో నష్టపోయి ఎంతో మేము కష్టపడి పార్టీని మేము పైకి చేస్తే మాకొక్క కళ్ళం కూడా రాలేదు మొత్తం టీఆర్ఎస్ వాళ్ళకే వచ్చినాయి అట్టరాజనాడు పైన సంవత్సరం వివే దగ్గరికి ఎదురవాలి పోతే పొత్తుంచుకోమడు అతను పొత్తుగా పిండి వెనకంపల మధుకరా నుండి సీయ ఆయనకే కళ్ళం ఆయనకే రెండు ఆయనక పదవులు ఎత్తుంటాయండి ఒక్కటి సీఏ చేసుకో కళ్ళం మీ ఆ కళ్ళం కూడా కలదు ఇప్పుడు కూడా నాలుగు కళ్ళలు వాళ్ళే వేసుకుంటున్నారు మా మేము ఎంత కష్టపడ్డా మాకు ఫలితం దక్కలేదని ఇవే గారిని మనసు పూర్తిగా దయచేసి నిజే నిజమని కోరుకుంటున్నాం మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము ఎంత తపన చేసిన ఎంత కష్టపడ్డా ఏ చెప్తున్నా ఆయన పియలు అసలు డివైడ్ చేస్తున్నావు అందులో అతనికి పియేలకు హేమంత్ రెడ్డి అనడైనా వెంకపెడ్ అయిన ఉన్నాడు అతడు ఒక పియలకు ఇస్తుండో డబ్బులు ఆ డబ్బులు ఈతనికి ఇస్తుండో వాళ్ళు తీసుకుంటాం దాన్ని మా కళ్ళాలను దివాళీ చేసిండు అతను హిమంత్ రెడ్డి అయినా దీన్ని కనిపెట్టి ఈవే గారు ఇప్పటికైనా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్ నా పేరు శోకులస్వామి నేను రెండు వేల పంతొమ్మిదిలో నా భార్యతో జట్టు చేసిన ఎలక్షన్లు పోటీ చేపించిన సుమారు ఎన్ని ప్రభావాలు లోపట్టినా కానీ మేము దొంగలేదు అలాంటి ంగకుండా పార్టీ కొరకు పది సంవత్సరాలు కష్టపడి క్యాంప్ ఆఫీస్ వైపు ముఖం చూపెట్టకుండా ఇలాంటి మా నేను నాట్ ఓన్లీ సోకుల సార్ మా కార్యకర్తలు ఎవరు కూడా ముఖం చూపెట్టకుండా ఓన్లీ మేము మా స్వయశక్తులు మేము కష్టపడకుండా బెండ్ కాకుండా విడ్రా కాకుండా కాంగ్రెస్ పార్టీ ఇనుకు కొరకు కాపాడుకుంటూ జడ్ తీసుకే పోటీ చేస్తున్నాను అలాంటి మా మాజీ సర్పంచ్ గారు ఇప్పుడు చెప్పినట్టుగా ఈయన వార్డ్ నెంబరు ఇతను ఒక వార్డ్ నెంబర్ వార్డ్ మెంబర్ తాజా మాజీ వార్డ్ నెంబర్ తాజా మాజీ వార్డ్ నెంబర్ యూత్ ప్రెసిడెంట్ ఇంగి ఇంగిలి పూర్ణచందన్ అతను నాయకుడు మేష్ గారు వీళ్ళందరూ సంపతి గారు నాయకుడు వీళ్ళందరినీ రాదని మేము ఖచ్చితంగా మేము కోర్టులో ఉండాలని మేము వండుకుంటూ చేసుకుంటూ పార్టీ కొరకు సాయశక్తులు పని చేసుకుంటున్నాం కానీ మొన్నటికి మొన్న వచ్చిన ముత్యాల జంపాయకు మీరు డీసీఎంఎస్ టూ అని సెంటర్ మంజూరు చేసి అతనికి మమ్మల్ని కాదని మంజూరు చేసి సార్ తమరి మీద కోపంతో మాట్లాడుతాం ఆవేశం సార్ వివేక్ సార్ గెలవంగానే మేము అనుకున్నాం సార్ మా కష్టాలని పోతున్నాయి పది సంవత్సరాలు మాకు టోకలేదు లేదు మమ్మల్ని కడుపులు పెట్టి సాధకుండా అనుకున్నాం కానీ కడుపు కొడతారని మేము ఊహించలేదు సార్ దయచేసి మీరు మా కడుపు కొడతారని ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ మీకు తోడుగా మండల నాయకులు ఎవరు ఎవరు రెడ్డి అంట మిస్ గైడింగ్ రెండు వేల నాలుగులో గౌరవ వివేక్ వినోద్ గారు అప్పుడు మంత్రి ఉండే అప్పుడు ఎమ్మెల్యే సాబు ఉండే అప్పుడు కూడా నేను వార్డ్ నెంబరే ఉండే సార్ కానీ అతను తాను మెయింటైన్ చేసినప్పుడప్పుడు బొమ్మ రాజిరెడ్డి అంత మండల పార్టీ ప్రెసిడెంట్ ఉండే మిస్ గైడ్ తోటి అప్పుడు కూడా కర్ణాసాగర్ ఉండే అతని మాటలు మాయ మాటలు ప్రభావం పెట్టి అప్పుడు వివేక్ సార్ వినోద్ సార్ ఓటమికి సార్